Hello hi, welcome back to Radhakrishna collection అండి. బ్రేక్ఫాస్ట్ కింద చపాతీ ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఈ ఎగ్ కర్రీ వచ్చేసి మా మామయ్య స్టైల్లో చేస్తున్నాను అనమాట. పెళ్ళైన కొత్తలో నాకు ఎగ్ స్మెల్ పడదనేసి మా మామయ్య చేసిండేది. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందమ్మా, సింపుల్గా మసాలాలు ఏం లేకుండా చేసే విధానం బాగుంటుందని మా మామయ్య నేర్పించాడండి. సో అదే రీతిలో నేను ఫాలో అవుతుంటాను, అప్పుడప్పుడు చేస్తుంటాను. సో ఇది ఇలాంటి వీడియో కూడా చేస్తే బాగుంటుంది కదా అని సింపుల్గా చూపిస్తున్నాను. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, స్టవ్ మీద కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. జీలకర్ర ఆవాలు అంటే పోపు దినుసులు అలా వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే అలాగే 2 ఎర్రగడ్డలు బాగా తరిమేసుకోండి. కొంచెం లావు సైజు తీసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కడాయిలోకి వేసేసుకొని కలబెట్టేసేసుకుంటే బాగుంటుంది. ఓకే, టమోటా రెండు లావు సైజు టమోటాలు కట్ చేసుకోండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలి టమోటాస్ అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి, ఎందుకంటే ఎగ్ కర్రీలోకి లావు లావు ముక్కలు ఉంటే బాగుండదు, చిన్న చిన్న ముక్కలు ఉంటే బాగుంటుంది. అలాగే కరివేపాకు ఒక 2 రెమ్మలు అట్లా వేసుకోండి. ఒక 2 నిమిషాలు అలా కలబెట్టేసి కొంచెం మగ్గితే పచ్చివాసన పోయేంత వరకు ఎర్రగడ్డలు చాలా బాగుంటుంది. ఓకే, టమోటోస్ వేసుకొని మగ్గించుకుందాం.
కారం, పసుపు అండ్ పెప్పర్ పౌడర్.
అలాగే కారం, ఉప్పు, పసుపు, అలాగే మిరియాల పొడి మీ టేస్ట్ తగ్గట్టుగా. అలాగే నేను 6 ఎగ్స్ తీసుకున్నాను, ఆ కర్రీ తగ్గట్టుగా నేను ఉప్పు కారాలు అనేది తీసుకున్నాను అనమాట. మీరు మీ ఇంట్లో అనుకూలంగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఉప్పు కారాలు కొంచెం ఎక్కువైనా కూర చెడిపోతుంది కాబట్టి మనం అవి చూసుకోవాలన్నమాట. చూడండి, టమోటాలు జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. అలా జ్యూసీ జ్యూసీగా ఉన్నట్టు మాత్రమే చూసి వేసుకోవాలి. అందులో ఇందులోకి మిరియాల పొడి వేస్తున్నానండి. మిరియాల పొడి వేయడం వల్ల టేస్టీగా బాగుంటుంది, అలాగే స్మెల్ నీసువాసన అనేది రాదని మా మామయ్య చెప్పాడనమాట. అందుకనేసి నేను మిరియాల పొడి, కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టేస్తున్నాను. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం కొంచెం సిమ్లోనే పెట్టేసుకోవాలండి కర్రీ.
నువ్వేందిరా?
ఇది వచ్చేసి కాటన్ థ్రెడ్ అండి. ఈ ఎగ్స్ కట్ చేయడం కూడా మా మామయ్య నేర్పించాడు అనమాట. అసలు ఇలా కట్ చేస్తారని నాకైతే తెలీదు. ఇలా కట్ చేయడం నిజంగా అంటే బాగా అనిపించింది. చాకుతో కట్ చేస్తే ఏమవుతుందంటే అలాగే చాకుకి అంటుకుపోతుంది అనమాట ఎగ్గు. ఇలా థ్రెడ్తో కట్ చేయడం బాగుంది. ముందు థ్రెడ్ నీట్గా వాష్ చేసుకోండి.
ఎందుకు మాట్లాడుతున్నా?
వాష్ చేసుకొని ఇలా హ్యాండ్తో పట్టేసుకొని చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగా కట్ అవుతుంది చూడు, స్ప్రింగులు స్ప్రింగులు. సో ఈ కర్రీకి మా మామయ్య ఇలాగే కట్ చేయమని చెప్పారు.
నేను తీసుకుంటాను.
సో నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. యాజ్ it is మా మామయ్య నేర్పించినట్లే చూపిస్తున్నాను అనమాట. చూసారా ఎంత నీట్గా కట్ అయిపోతుందో. ఇది కొంచెం కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి.
తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా. ఇది కూడా చాలా బాగా అనిపించింది నాకు.
కూర
ఓకే, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఆయిల్లో మగ్గిపోయింది కదా, ఎర్రగడ్డలు టమోటాస్ కొన్ని అన్నీ బాగా దగ్గర పడేసాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఇంకొక రెండు చేపలు మగ్గేసుకొని
ఓకే,
ఎగ్స్ అనేది చూసుకుంటున్నాను అనమాట.
కొంచెం ఖర్చు తీసేద్దాం పట్ట.
మా బాబుకు ఒకటి పక్కన తీసి పెట్టి ఒకటి ఎగ్, మొత్తం 5 ఎగ్స్ వేసేసాను. చూడండి, అలా ఎగ్స్ కలబెట్టేసుకున్నాం. ఉప్పు కారం బాగా కలిసేలా ఎగ్స్కి పట్టేలా మనం కలపాలండి. ఇదంతా సిమ్లోనే జరగాలన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టేసి చేసుకోవాలి కర్రీ, లేకుంటే చేదు వాసన వచ్చేస్తుంది, మాడిపోతే బాగుండదు. కొంచెం వాటర్ వేయాలండి. టేస్ట్ కావాలనుకుంటే కొంచెం చింతపండు పిండుకోవచ్చు. మా మామయ్య అయితే పిండితే వద్దు బాగుండదు అని చెప్పి ఇలా చేశాడనమాట. అందుకు నేను కొంచెం వాటర్ మాత్రమే వేసాను. అందులో టమోటా పండ్లు ఎక్కువ వేసాను కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదు. మా బాబు ఎగ్స్ తినుకుంటూ చూపిస్తున్నాడు. ఏ ఒక్క వీడియోలో అయినా కంపల్సరీ మా వాడు ఉండాల్సింది. ఇదిగోండి, ఒక నిమిషం మగ్గగానే కలబెట్టేస్తున్నా.
కొంచెం గరం మసాలా.
అలాగే గరం మసాలా వేస్తున్నాను. కొంచెం గరం మసాలా వేసి ఒక్క నిమిషం కొంచెం అలా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. ఎగ్ కర్రీ చపాతీ, అలాగే పూరి లెగ్ కానీ బాగుంటుంది, జొన్న రొట్టె లెగ్ కానీ చాలా బాగుంటుందండి. మా సైడ్ జొన్న రొట్టెలు ఎక్కువ కాలుస్తాం కాబట్టి టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. కావాలనుకుంటే కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు. బట్ నాకు చపాతీ లేక కాబట్టి అంత అనిపించలేదు, నాకు సరిపోయిందని వదిలేసాను అనమాట. ఇదిగోండి కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే, చపాతీలోకి హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. ఇది వచ్చేసి మా మామయ్య నేర్పించాడండి. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటా. ఈరోజు మా మామయ్య నేర్పించిండేదే చూపిస్తున్నా.
ఓకే.
Bye friends, thank you so much.